పని దగ్గర ఏ చెడు అలవాటు లేనోడు.
లే నా తెసి తెసి జల్ది జల్ది తీసుకురా లే.
ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడుతూనే ఉంటాడు. మరి ఇప్పుడు అన్ని చెడు అలవాట్లు ఉండే వాని పని ఎట్లుంటుందో చూద్దాం.
ఎంచే ప్లాషీడు ఇంకా రాడు. లే టైం ఏదంటే ఏం చేస్తుండవు ఇంకా ఈడ?
వస్తూ వస్తే తక్కువ వస్తా. వస్తూ వస్తూ విమాలు వేసుకుంటా.
ఎక్కడ వాసీడు ఈ సక్కలే కనపడ్డు, సిమెంట్ కలపనీకి లేట్ అవుతుందంటే. లే
వస్తా వస్తా బిడ్డలు తెచ్చుకుంటా అంగడి పోయి.
జల్ది జల్ది తీసుకురా.
అంకుల్ చాయ్ తాగుతారండి.
టైం బాగా చాయ్ ఇడు నేలకు పెరుగుతుండే చదవమని. దా మేస్త్రి చదవదా, నువ్వు కూడా రా. ఎప్పుడు చూడు పనే పని అంటావు మేస్త్రి. దా చదవదాం, ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకుందరా.
చాయ్ తాగువా?
చాయ్ తాగల్లా? వీడు పొద్దునకెళ్ళి ఇమాలు బీడి సిగరెట్ అంగడి పోయేస్తా అనుకుంటా టైం పాస్ చేస్తాడు. ఇందుకే పని అయ్యలేదంటే మరి చాయ్ తాగుదు అనుకుంటాడు. చంపేస్తాను ఆగండి.
వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి.